విద్యారంగ సమస్యలపై లకిడికాపూల్లోని పాఠశాలలో విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. రాష్ట్రంలో ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల అధిక ఫీజుల వసూళ్లను అరికట్టేందుకు వెంటనే ఫీజు నియంత్రణ చట్టం ఏర్పాటు చేయాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలల నిర్వీర్యం కాకుండా పాఠశాలలలో మెరుగైన మౌలిక, ఆధునిక వసతులు కల్పిస్తూ విద్యాశాఖ అధికారులు నిరంతర పర్యవేక్షణ చేయాలన్నారు. ఒకే పేరుతో అక్రమంగా నడుస్తున్న కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థలను నిషేధించాలని నినాదాలు చేశారు. నిరసనకారులు కార్యాలయ గేటు లోపలికి వెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
సంవత్సర కష్టార్జితాన్ని అన్ని కూడా ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల కాళ్ళ ముందు ధారపోస్తున్నారు. వెంటనే ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. రాష్ట్రంలో కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలు విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలను తుగల తొక్కుతూ లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అధిక ఫీజులు అక్రమంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలా. కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలు ఇచ్చేటువంటి కాసులో కక్కుర్తపడి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి పర్యవేక్షణ లేకుండా, తనిఖీలు నిర్వహించకుండా ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల కొమ్ముగాస్తూ ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా వెనుకబడినటువంటి తల్లిదండ్రులు తమ పిల్లల్ని చదివించుకోవడానికి సంవత్సరం అంతా తమ రెక్కల కష్టాన్ని కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాల ముందు ధారపోస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో మౌలిక మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించాలి. నాణ్యమైనటువంటి పౌష్టిక ఆహారాన్ని మధ్యాహ్న భోజనం అందించాలి. ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను, ఎంఈఓ, DO పోస్టులను భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఫీజు నియంత్రణ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనాత్మక కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి పిలుపునిస్తున్నాం.